ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం పైన యుద్ధానికి దిగిర్రు ఒక కృష్ణార్జునులు. ఒకరేమో అవినీతి జరిగితే దాని కొస నుంచి పెకిలి తీసి మరి విత్ ప్రూఫ్స్ తోటి ఆ యొక్క ప్రభుత్వాన్ని మీడియా వ్యవస్థ ముందు ఉతికారేసే దమ్మున నాయకుడు కేటీఆర్. ఇంకా ప్రజలకు అండగా ఉండి కాళేశ్వరం గురించి, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క చెరువుల గురించి లెక్క తెలియకుండా, తెలంగాణ వ్యవస్థ గురించి అర్థం పర్థం లేకుండా సోయలేని నిద్ర మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తన మాటలతోటి, తన సబ్జెక్టుతోటి, తన ఆబ్జెక్టుతోటి అసెంబ్లీలో కానీ ప్రజాక్షేత్రంలో కానీ ఉతికారేసే బలమున్న నాయకుడు, ఆరడుగుల బుల్లెట్ అనుకుని చెప్పుకునే హరీష్ రావు గారు. వీళ్ళ ఇద్దరి యుద్ధము ఈ ప్రభుత్వం తట్టుకోవడం లేదు. అయితే ఈ భారతదేశంలో ఎవ్వరు ఊహించని విధంగా ఈ పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యే పైన వీళ్ళు ఫోకస్ పెట్టినట్టుగా ఎవ్వరు పెట్టలా. ఒకవేళ కోర్టు దీనిపైన నిర్ణయం తీసుకోకుంటే స్పీకర్, స్పీకర్ నిర్ణయం తీసుకోకుంటే మళ్ళీ కోర్టుకి, ఇదా ఈ విధంగా చురుకలు చూపిస్తూ ఉన్నారు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అయితే కేసీఆర్ తిడతా ఉన్నా కూడా ఈ పార్టీ మారిన ఓ బీఆర్ఎస్ దొంగ ఎమ్మెల్యే వీళ్ళు కేసీఆర్ గారిని తిడతా ఉంటే పళ్ళిక్కిలించుకుంటూ నవ్వుతూ ఉన్నాడు ఎమ్మెల్యే అనుకుంటూ కేటీఆర్ గారు ఈ యొక్క రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే వాళ్ళు ఫలానా పార్టీలో ఉన్నామని ధైర్యంగా చెప్పుకోవాలి. ఒకటి, మేము కాంగ్రెస్లో ఉన్నామని గుండె గుద్ది ఛాతి చీల్చుకొని చెప్పాలి. రెండోది, లేకుండా బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకోవడానికి కొంచెం సిగ్గు, శరం, మానం అన్నీ ఉండాలనుకుంటూ కేటీఆర్ గారు చెప్పారు. మరి వాళ్ళు మీడియా ముఖం ముందునే ఫలానా పార్టీలో ఉన్నాని చెప్పుకోలేకపోవడం దుస్థితి వేరేలా ఉంది. నిజానికి రేవంత్ రెడ్డి భాషలోనే చెప్పాలంటే వీళ్ళు స్త్రీలింగమా పులింగమా అనేది ఒకటే ఉంటారు, కానీ మరి వీళ్ళు ఏ లింగమో ఆ రేవంత్ రెడ్డికి అర్థం కావాలని కేటీఆర్ గారు మాట్లాడిండు. గా ముచ్చటను ఒకసారి వినండి.
ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రాంలో నిన్న బూతులు తిడుతుంటే జూపల్లి కృష్ణారావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు టీఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిడుతుంటే అదే వేదిక మీద పల్లికిలించుకుంటూ కూర్చున్నది ఎవరు? మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డి. నేను అదే అంటున్నా, వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే లింగాలు ఉంటాయి అవసరమైతే ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే, ఒకటి పులింగం, ఇంకోటి స్త్రీలింగం. వీళ్ళు ఏ లింగమో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇవాళ, కర్మ. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి, ఇట్లాంటి వాళ్ళకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి, మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని. పీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు కానీ ఇంకా ఏదో రకంగా తిమ్మిని బంపించేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు. పీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం. తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా ఉల్టా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. Thank you.
ఈ తిరగా మెరకలు చేస్తే మేము సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం, ఏమి ఉన్నా కూడా న్యాయం పరంగానే వెళ్తాం, న్యాయం పరంగానే దెబ్బ కొడతాం. నిజానికి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నోళ్ళు స్త్రీలింగం వల్ల పులింగం వల్ల అనుకుంటా మాట్లాడుతూ ఉంటే నిజానికి ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలు సగం చచ్చిర్రు, సగం చచ్చిర్రు.
ఇన్నేసి మాట్లాడుతున్నా కూడా ఒక్కరు కూడా తిరిగి కేటీఆర్ మీద ప్రెస్ మీట్ పెట్టలేని స్థాయి కూడా సరిపోవడం లేదు, ఆ దమ్ము కూడా లేదు. వీళ్ళు ఎన్ని రోజులుగా ఏ తీరుగా మాట్లాడారో మీరు చూసిందే. అసెంబ్లీ సాక్షిగా బయట కావచ్చు, మీడియా ముందు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడింది కాబట్టే మేము పార్టీ మారామని మరికొందరు, లేదు లేదు మా సొంత నియోజకవర్గాల అభివృద్ధి కోసం మేము పార్టీ మారామని ఇంకోటోళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో తన సొంత నియోజకవర్గాన్ని డెవలప్ చేయలేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా ఈ పార్టీ మారిన దొంగ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకే వాళ్ళ నియోజకవర్గాలు ఎక్కడ ఫండ్ ఇస్తాడు? తన కారు చలాన్లకే ఇప్పటివరకు డబ్బులు కట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కారు పైన విపరీతమైన చలాన్లు ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్ల పైన. ట్రాఫిక్ అతిక్రమించి, రూల్స్ అతిక్రమించి ఆ రూల్స్ని ఉల్లంఘించిన పిదప ఇరవై నాలుగు చలాన్లు వేయడం జరిగిందట ఈరోజు. దాని డబ్బులే కట్టుకోవడానికి ఈరోజు పీస్నాశని వ్యవహారం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అట్లాంటిది పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు నేను తలాంత డబ్బులు ఇస్తా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, గేని లొటపీ సేవారాలు డబ్బులు ఇచ్చి రేవంత్ రెడ్డి ఒక్కొక్క ఎమ్మెల్యేని కొనుక్కుంటే అందులోనూ కేటీఆర్ గారు అన్నట్టుగానే వాళ్ళు స్త్రీలింగమో పులింగమో తేడా లేకుండా ఈరోజు ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి వాళ్ళని డిసైడ్ చేయాలన్నట్టుగా ఇక్కడ మాట్లాడిన తీరు అవుపడతా ఉంది. మరి ఎట్లా డిసైడ్ చేస్తారు మరి స్త్రీలింగమా పులింగమా అని? రోషం ఉన్నోడైతే అరే నేను బాగా చెప్తా కాంగ్రెస్లో ఉన్నారా భయ్, నేను బీఆర్ఎస్ పార్టీ ఇట్లా చేస్తుందని నేను వచ్చేసిన, నేను కట్టర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని లేకుంటే కట్టర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేని అనుకుంటా తొడగొట్టాలి, మీసం ఉన్న మీసాలు ఊడబిక్కుని చెప్పాలి, పావికిలో కండ ఉన్న కండ కొట్టుకోవాలి, ఛాతి మీద షటాకు మాంసాలు లేకుండా కొట్టుకొని చెప్పుకోవాలి, ఇవన్నీ చెప్పుకోవాలి. కానీ సార్ మీరు ఏ పార్టీలో ఉన్నారు సార్ అంటే మేము ఏ పార్టీలోనో ఆ పార్టీలోనో ఉన్నామంటే ఆ కథేంది, ఆ లెక్కేంది నిజానికి విచిత్రంగా ఉంది కదా. కేటీఆర్ గారు మాట్లాడే మాటలు కొన్ని భలే ఉంటాయి. ప్రభుత్వాన్ని ఉతికేయాలంటే వీళ్ళే కావాలి బీఆర్ఎస్ పార్టీలో. ప్రభుత్వాన్ని ఉతికారేయాలంటే ఒక్కటి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇరవై రెండు నెలల వీళ్ళు ఎన్ని స్కాములు చేస్తే అన్ని స్కాములకు అడ్డంగా నిలబడ్డారు. ఇది నా తెలంగాణ సొమ్ము, ఎవడబ్బా జాగిరి కాదు, ఎవడు దోసుకోవడానికి కూడా వీల్లేదు, అవసరమైన ప్రాణాలు పోయినా పోతే కానీ తెలంగాణ సొమ్మును వేరొకటి తినదు, తింటే గిట్ట తెలంగాణ రాష్ట్ర ప్రజలే తినాలనుకుంటూ ఈరోజు కృష్ణార్జునులు లెక్క నిలబడ్డారు ప్రజా యొక్క క్షేత్రంలో. నిజానికి ఒకరు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, ఒకరు ఆబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, ఒక వ్యవస్థని ఏ విధంగా మనం ఛేదించాలో అనే పూర్తి అవగాహన కలిగిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు. కానీ ఈరోజు కాంగ్రెస్ వల్ల నేను హైలైట్ జోక్ చెప్పాలంటే ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైనా పెట్టాలంటే రేవంత్ రెడ్డి ఏదైనా చేస్తున్నాడు, ట్విట్టర్ అనేది ఒకటి, ట్విట్టర్ అఫీషియల్ ట్విట్టర్, దాని వేదికగా కేటీఆర్ గారు ఇన్స్టాగ్రామ్లో పెడతారు, ట్విట్టర్లో పెడతారు, ఇక మిగతా కొన్ని కొన్ని అఫీషియల్ ఛానల్స్లో ఆయన టక్కున పెడతాడు, రేవంత్ రెడ్డి నువ్వు చేస్తున్న తప్పు, సిగ్గు చేటు, సిగ్గు శరం, ఇలాంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకోవడం అని ఈ విధంగా అతనికి పోస్టులు పెడతాడు, అన్ని ట్యాగ్ అయ్యేటప్పుడు. రేవంత్ రెడ్డి ట్విట్టర్ అంటే ఏంటో తెలియదు, ట్విట్టర్ కింద క్యాప్షన్ రాయాలో కూడా తెలియదు, ఆయనకు చూసి చదవడమే రాదు, ఇట్లా చూసి చదవడం. అట్లాంటిది ఆయన ట్విట్టర్ కూడా తెలుసా అంటే ఎంత చదువు లేని వాళ్ళంటే అర్థం చేసుకోవాలి, ఎంత నిజానికి ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు అసలు బడికి పోయిర్రో లేదో, ఆ టీచర్ల వీళ్ళకి ఏమైనా నేర్పిర్రో లేదో, వీళ్ళు ఒక్కళ్ళకి ట్విట్టర్ అంటే తెలియదు, ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్కళ్ళకి అసలు ఏం చేయాలో కూడా తెలియదు. ఆ సోషల్ మీడియాలు ఉంటాయి, అందులో పనికిరాని వాళ్ళందరూ అసలు వాళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో ఆడబిడ్డల పైన ట్యాగ్ వేసే పనికి మాలిన సన్నాసి ఈ ప్రభుత్వము ఆ యొక్క సోషల్ మీడియాలో పెట్టి ఆడబిడ్డలను హింసించే విధంగా పోస్టులు పెడతా ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి చదువు తీరు, అందులో ఉన్న మేధావు మేధావసితనం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇట్లాంటి వాడిని గెలిపించడం నిజంగా పెద్ద తప్పే చేసుకున్నాడు. చదువు రాను అని అనుకున్నాడు. అసలు జీవితాంతం కేసీఆర్ హరీష్ రావు పక్కన కూర్చొని నేర్చుకున్నా కూడా ఆ యొక్క అంత జ్ఞానం వన్ పర్సెంట్ కూడా రాని మనిషిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు.